రేపు మనకు గురువారముతో కూడి మనకేంటంటే అష్టమి తిథి వస్తుంది. ఇది కాలాష్టమి. ఈ అష్టమి తిథి రోజున కుక్క కనపడితే చాలు ఇలా అనండి, గంటలో మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా కుక్క కనపడితే ఇలా చేస్తే మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అష్టమి తిథి రోజున కుక్కకు ఇది పెట్టినా, కుక్క కనిపించినప్పుడు ఈ మాట అన్నా సరేనండి, మన జీవితం అనేది తొందరగా మారిపోతుంది. మన కష్టాలు, మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి చక్కగా ఏంటంటే మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఈ కాలాష్టమి అనేది శివుడికి చాలా ఇష్టకరమైనది కాబట్టి ఏంటంటే కుక్కకు ఇది ఆహారంగా పెట్టండి. అలానే కుక్క అది తినేటప్పుడు ఈ ఒక్క మాట మీ మనసులో అనుకోండి, ఇక మీ సుడి తిరిగిపోతుందన్నమాట. మానవ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి. వాటన్నిటిని కూడా మనం ఎదుర్కొని ముందుకు వెళుతూ ఉంటాము. అలానే కాకుండా కొంతమందికి జీవితంలో కష్టాలు, బాధలు అధికంగా ఉంటాయి, కొంతమందికి తక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి కాల అష్టమి కానీ, అష్టమి తిథి కలిసి వచ్చినప్పుడు కానీ, లేదంటే కొన్ని తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు కనుక మనము కుక్కలకు ఆహారం పెట్టినా, కుక్కలు కనిపించినప్పుడు కొన్ని మాటలను మనం మనసులో అనుకున్నా సరేనండి, చక్కటి ఫలితం అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మనం ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. అసలు కుక్క కనబడితే మనం ఏం చెప్పాలి, ఏం చెబితే ఎలాంటి అంటే మనకు ఫలితం వస్తుంది, మన జీవితం మారిపోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలానే కాకుండా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటే రేపు గురువారము, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కాలాష్టమి. ఇది చాలా శక్తివంతమైనది. దానికి తోడు ఏంటంటే కనుక ఈ అష్టమి తిథి అనేది చాలా పవర్ఫుల్ అండి. కాబట్టి అష్టమి తిథి రోజున ఏ పరిహారం చేసినా, ఏ పనిని మనం మొదలు పెట్టినా సరే అష్ట కష్టాల నుంచి బయటపడతామని మన పెద్దవారు మనకి ఎప్పుడు సూచిస్తూ ఉంటారు, చెబుతూ ఉంటారు కదా. కాబట్టి మీ జీవితంలో ఏదైనా అష్ట కష్టాలతో మీరు ఇబ్బంది పడిపోతున్నా, అష్ట కష్టాలతో మీరు అంటే బాధపడిపోతున్నా సరేనండి, ఈ పనిని చెయ్యండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట.
మనం ఏంటంటేనండి కుక్కల గురించి చెప్పుకోవాలంటే మనందరికీ తెలిసిన విషయమే. కుక్కలు ఏంటంటే మంచిని చెడుని గ్రహిస్తూ ఉంటాయి, గమనిస్తూ ఉంటాయి. చెడు ఉన్నప్పుడు ఏంటంటే కుక్కలు వాటిని గ్రహించి మనకు సంకేతాలను ఇస్తూ ఉంటాయి. అలాంటి కుక్కలకు మనం ఏంటంటేనండి ఆహారం ఏది పెట్టడం వల్ల కూడా మంచి శుభ ఫలితం వస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి మన ఇంట్లో చెడు ఉందనుకోండి, కుక్క మన ఇంటి ముందుకొచ్చి ప్రతిసారి అరుస్తూ ఉంటుందన్నమాట. దాన్ని మనం అర్థం చేసుకోక ఏంటంటే కుక్కని వెలగొడుతూ ఉంటాము. ఎప్పుడైతే మన ఇంటి ముందుకు వచ్చి కుక్క పదే పదే మన ఇంటిని చూసి అరుస్తుందనుకోండి, మన ఇంట్లో ఏదో చెడు జరగబోతుంది, మన ఇంట్లో ఏదో చెడు అంటే ప్రవేశించింది, ఆ చెడు వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం అనుకొని మనం గమనించుకోవాలి. అంతేకాని కుక్కని కొట్టడం, కుక్కని వెలగొట్టడం ఇలా చెయ్యకండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక వీధిలో కుక్కలు మనం చూస్తూ ఉంటాం కదా, కుక్కలు ఏంటంటే ఏడుస్తూ ఉంటాయి. అలా ఏడ్చినప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏదో అనార్థం జరగబోతుందని అర్థమని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి కుక్కలు ఏడ్చినప్పుడు ఏదో జరగబోతుందని అర్థం చేసుకోవాలి. కుక్కలు మన ఇంటి ముందు వచ్చి నించొని పదే పదే అరుస్తున్నాయంటే మన ఇంట్లో ఏదో చెడుంది, మన ఇంటికి ఏదో చెడు రాబోతుంది, లేదంటే ఏదో ప్రవేశించింది అనేసి ఇలా బండ గుర్తులు పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని చక్కగా కొన్ని నియమాలను పాటించుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పొచ్చు. మనం అంటే పని మీద బయటకు వెళ్ళేటప్పుడు అండి, నీళ్ళల్లో తడిచిన కుక్క మన ముందుకు వచ్చి అంటే ఆ కుక్క ఇలా దులుపుకుంటూ ఉంటుంది కదా, అలా కనుక దులుపుకున్నట్టయితే మనం వెళ్ళిన చోట ఏంటంటే భయం ఉంటుందని సంకేతం అన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక వేరే ఒకరి చెప్పులను మన ఇంటి ముందుకు పడేసిందనుకోండి, మనం ఆ చెప్పులను వేరే వారికి అంటే ఇంటి ముందుకు పడేసిన మన ఇంట్లో దొంగలు పడతానని అర్థం అనమాట. అంటే కుక్కలు వేరే వారి ఇంటి నుంచి చెప్పులు తెచ్చి మన ఇంట్లో పడేస్తే మన ఇంట్లో ఖచ్చితంగా దొంగలు పడతారని అర్థం అనమాట. కుక్క ఈ సంకేతాన్ని అంటే మనకు పంపిస్తుందన్నమాట. అలాగే చక్కగా ముగ్గు పెట్టి ఉన్న వాకిలిని ముందు పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. ముగ్గు పెట్టిన వాకిట్లోనే కుక్క ఆ ముగ్గు దగ్గరికి వచ్చి అరుస్తూ ఉంటే లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుందని మనం ఏంటంటే చక్కగా అండి గుర్తు అంటే చేసుకోవాలి. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటాము. అలానే కాకుండా మనకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. ఒక అర్ధరాత్రి ఇంటి ముందు నిలబడి కుక్క ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపు మనం విని భయపడుతూ ఉంటాం కదా. కానీ మనకేంటంటే అనారోగ్య సమస్య రావటం కానీ లేదంటే ప్రాణహాని పొంచి ఉందని మనం అంటే పసిగట్టుకోవాలి ముందే. అలా ఒకవేళ అనారోగ్యం వచ్చే ప్రభావం ఉంటే మనం దాన్ని సరిదిద్దుకుంటే సరిపోతుందన్నమాట. కుక్కలు వాస్తవానికి చెప్పాలంటే ఏంటంటేనండి మనకన్నీ కూడా అందజేస్తూ ఉంటాయన్నమాట. వాటిని మనం గమనించుకోలేకపోతూ ఉంటాము. ఎందుకంటే కుక్క మూగ జీవం కదా, మనకి ఏది తెలియదు అనమాట. అంటే ఏం చెబుతుందో, అసలు ఈ కుక్క ఎందుకు ఇలా చేస్తుందో, మా ఇంటికి ఎందుకు వస్తుందో అని మనం కొన్నిసార్లు ఏంటంటే ఆ కుక్కని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటాం. కానీ కుక్కల్ని కొట్టకండి. కుక్కలు కొన్ని సిమ్టమ్స్ని, కొన్ని సంకేతాలను తీసుకునేవి మన ఇంటికి వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పాం కదా, కుక్క మన ఇంటి ముందుకు వచ్చి అరిస్తే చెడు ఉన్నట్టు, కుక్క ముగ్గు మనం వేసిన వాకిట్లో ముగ్గు దగ్గరకు వచ్చి అరుస్తుంటే లక్ష్మీదేవి మన ఇంటికి రాబోతుందని అర్థం, మనకు చక్కటి యోగం ఉందని అర్థం. కుక్క మనం పడుకున్న తర్వాత రాత్రి సమయాలలో మన ఇంటి ముందుకు వచ్చి అంటే ఏడుస్తుందనుకోండి, మనకు ప్రాణహాని జరగబోతుంది, లేదంటే అనారోగ్యంతో మనం ఏదో ఒక ఇబ్బందిని ఎదుర్కోబోతున్నాం, అనారోగ్య సమస్య రాబోతుందని అర్థం అనమాట. ఇలాంటివి ఏంటంటే కనుక మీరు చక్కగా ముందే గమనించుకోండి. ఒకవేళ మీకు ఏదైనా ప్రాణహాని ఉంది, ఏదైనా ఉన్నట్టయితే అపమృత్యు దోషాల అంటే పరిహారాలు చేయించుకుంటే సరిపోతుంది. మరి ఇంటి ముందు పదే పదే కుక్క అరుస్తున్నా, అర్ధరాత్రి ఏడుస్తున్నా దానికి సంకేతం ఏంటంటే మీ ఇంటి ముందు కుక్కలు ఇలా పదే పదే అరుస్తూ ఉంటే బయటకు వెళ్ళి మనం ఏంటంటేనండి అంటే కుక్కలు ఉన్నప్పుడు బయటికి వెళ్ళి చక్కగా ఏంటంటే కనుక మనం వాటికి ఏదైనా సరే ఆహారం పెట్టాలి. అలా కనుక పెడితే చాలా మంచిది. ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, రేపు కాలాష్టమి కదా, కుక్కలు అంటే మనకు విశ్వాసంగా ఉంటాయి. కుక్కలు కాలభైరవుడి యొక్క స్వరూపంగా భావించబడతాయి. కాబట్టి కుక్కలకు మీరు ఏం చేయండి అంటే కనుక నువ్వులతో కలిపిన ఆహారాన్ని రేపు కుక్కలకు పెట్టండి. అంటే మీ వీధిలో ఉన్న కుక్కలకైనా సరే, లేదంటే మీ ఇంట్లో పెంచుకునే కుక్కకైనా సరే, లేదంటే మీకు అంటే కొంచెం దూరంగా ఉన్న సరే కుక్కలకైనా సరేనండి, ఖచ్చితంగా మీరు ఏం చేయండి అంటే కనుక ఆహారాన్ని నువ్వులతో చేసిన ఆహారాన్ని ఏదైనా సరే పర్వాలేదు, అన్నంలో నువ్వులు కలిపి కూడా పెట్టవచ్చు, లేదంటే మనం ఏంటంటే నువ్వులతో అంటే పొడిని కూడా కలిపి కుక్కలకు పెట్టవచ్చు. ఇలా కనుక చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి కాలాష్టమి తిథి రోజున ఖచ్చితంగా కుక్కకు ఇలా నువ్వులతో కలిపిన అన్నాన్ని పెట్టాలన్నమాట. ఇలా పెట్టేసి కుక్క అన్నం తింటూ ఉంటుంది కదా, అలా తినేటప్పుడు ఆ కుక్క అంటే కొంచెం ముందుగా నించొని మనం ఏంటంటే మన జీవితంలో ఉండే కష్టం ఆ కుక్కకు చెప్పుకొని ఈ కష్టం మాకు అంటే తీరిపోవాలి, మాకు ఈ యొక్క అనారోగ్య సమస్య ఉంది అది వెళ్ళిపోవాలి అనేసి మనం ఏంటంటే సంకల్పం చెప్పుకొని చక్కగా కుక్కకు అన్నం పెట్టాలి. అది తినేటప్పుడు మన మనసులో మనం ఇలా అనుకుంటే అలా మన కోరిక అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. చక్కటి యోగం అనేది ప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. అలాగే అష్టమి తిథి కాబట్టి చాలా మంచి తిథి కాబట్టి మనం చేసే అంటే పరిహారము మంచి శుభ ఫలితాన్ని కూడా ఇస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇక తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనము మన ఊర్లలో మనం చూస్తూ ఉంటాం, మన పెద్దవారు కానీ మనం కానీ ఏంటంటే మన పిల్లలకు దిష్టి తీసేసి కుక్కకు వేస్తూ ఉంటాం కదా. అలా మీరు ఈరోజు అష్టమి తిథి కదా, మీ పిల్లలు అన్నం తినకపోయినా మీకు అన్నం తినబుద్ధి కాకపోయినా, అన్నం అంటేనే చాలామంది చిన్నపిల్లలు ఏంటంటే అస్సలు తినరు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే సాయంత్రం పూట గుర్తుపెట్టుకోండి, 6 దాటిపోయిన తర్వాత ఈ పనిని చెయ్యండి, 200% ఫలితం వస్తుంది. ముందు మనం చెప్పింది ఏంటంటే జీవితాన్ని మార్చుకోవటానికి, జీవితంలో ఉండే ఇబ్బందిని తొలగించుకోవటానికి ముందు చెప్పిన పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇప్పుడు రెండవది చెప్పుకోబోయేది ఏంటంటే కనుక పిల్లలు మానం చేయకుండా మంచిగా కడుపు నిండా అన్నం తిని బాగా ఉండటానికి, అలానే కాకుండా మనం కూడా ఈ పరిహారం చేయొచ్చు. 3 ముద్దల అన్నం ఏంటంటేనండి మీరు చక్కగా చుట్టండి. 3 ముద్దల అన్నంలో ఏంటంటే ఒక ముద్దలో ఏంటంటే కొన్ని నువ్వులు, ఒక ముద్దలో వచ్చేసి కొంచెం చిటికెడు అంటే చిటికెడు కుంకుమ, ఇంకో ముద్దలో ఒక చిటికెడు పసుపు. ఈ 3 ముద్దల అన్నాన్ని చుట్టేయండి. ఇలా చుట్టేసిన అన్నాన్ని ఏంటంటే పిల్లలకు నుదుటి భాగము అంటే తగిలించండి. నుదుటి భాగము తగిలించి చక్కగా ఆ అన్నాన్ని తీసుకెళ్ళి ఏదైనా కుక్క మీ దగ్గరలో ఉండే కుక్కలకు కానీ లేదంటే మీ పక్కన ఉండే కుక్కలకు కానీ వీధి కుక్కలకు కానీ పెట్టేయండి. అలా పెట్టేటప్పుడు అవి తింటాయి కదా, తినేటప్పుడు మా పిల్లలు మంచి అన్నం తినాలి, మానం చేయకూడదు, మా దగ్గర ఏదైనా చెడు ఉంటే వెళ్ళిపోవాలనేసి మనం నమస్కారం చేసుకొని ఇలా కనుక చేసినట్టయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఈ యొక్క అష్టమి తిథి రోజున ఖచ్చితంగా మీరు ఆచరించండి. అష్టమి తిథి అనేది చాలా గొప్ప తిథిగా భావించబడుతుంది. ఈ అష్టమి తిథి రోజున మనం ఏ పరిహారం చేసినా ఏ పని చేసినా కొన్ని అష్ట కష్టాలు తొలగిపోతాయి. కొన్ని వందల సంవత్సరాల అష్ట కష్టాల నుంచి మనం బయటపడతాము. మన మానవులం కాబట్టి మనం కష్టాలు తప్పవండి. మానవ జీవితంలో సర్వసాధారణంగా ప్రతి మానవుడు కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. అది పిల్లల పరంగా కానీ వృత్తి వ్యాపార ఇలా దేని పరంగానైనా కష్టాలు వస్తూ ఉంటాయి. అలాంటి కష్టాలు తొలగిపోవాలన్నా, జీవితాన్ని మార్చుకోవాలన్నా, చక్కగా ఉండాలన్నా మీరు చిన్న పరిహారాలు అయితే చేయండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, మనం ఏంటంటే ఒక చిన్న కథ గురించి తెలుసుకుందామండి. ఇది రియల్గా జరిగిన స్టోరీ అనమాట. ఒక ఊర్లో అండి, అంటే ఊర్లో అంటే కొంచెం ఒక మా ఊరికి దగ్గరలో అండి, ఒక ఆవిడ నిజంగా జరిగిన స్టోరీ అనమాట. ఆమెకు పెళ్ళై చాలా సంవత్సరాలు అవుతుంది, కానీ ఆమెకు పిల్లలు కాలేదండి. పిల్లలు కాక ఆమె చాలా హాస్పిటల్స్కి వెళ్ళింది, చాలా హాస్పిటల్స్లో తిరిగింది, స్కానింగ్స్ అవి ఇవి అని చేయించుకుంది, చూయించుకుంది. కానీ ఆమెకు సంతానం అయితే కలగలే. ఆమె ఏజ్ అయిపోనికి వస్తుందన్నమాట. ఏం చేయాలో అర్థం కాదు. వారు భార్యాభర్తలు ఇద్దరే ఉండారు అనేమాట. వారు వండుకున్న అన్నం రాత్రి తిన్న తర్వాత మిగిలిన అన్నాన్ని ఏంటంటే ఆమె కుక్కలకు పెట్టేదండి. ఆ కుక్కలు విశ్వాసంగా ఉంటాయంటారు కదా, కుక్కలు అన్నం తినేటప్పుడు ఏది కోరుకుంటే జరుగుతుందని చెప్తారు కదా మన పెద్దవారు, అంటే శాస్త్రాల్లో కూడా మనకి ఇదే చెప్పబడుతుందనమాట. ఆమె ఏం చేసేదనమాట, కుక్కలకు అన్నం పెట్టి అక్కడే నించొని చక్కగా ఆ కుక్క అన్నం తినేంతసేపు అక్కడే ఉండేదండి. కుక్క అన్నం తిన్న తర్వాత ఏంటంటే ఇంకా ఆమె మనసులో ఏం చెప్పుకునేదో తెలియదు, కానీ ఆ కుక్కలు అన్నం తినంత వరకు అక్కడే ఉండి నీళ్లు కుక్కలకు ఆహారం పెట్టి ఆమె ఇంట్లోకి వెళ్ళేది. కొన్నాళ్ళకి ఏంటంటే ఆమె గర్భం దాల్చింది, ఆమెకు పండంటి మగబిడ్డ పుట్టాడండి. అసలు ఆమె ఎంత సంతోషపడిందంటే ఇప్పటికీ కూడా కుక్కల్ని పెంచుకుంటూ కుక్కలకు ఆహారం పెడుతూ చక్కగా ఆమె జీవితాన్ని గడుపుతుందని చెప్పొచ్చు. ఆమెకి ఇప్పుడు ఇద్దరు పిల్లలండి. ఇదేంటంటే ఆ నోట ఈ నోట పడి అందరికీ తెలిసిందనమాట. ఇది రియల్గా జరిగిన స్టోరీ. నిజంగా కుక్కకు మన చేతులతో మనం ఆహారం పెట్టి మనం ఏది కోరుకున్న కుక్క తినేటప్పుడు అదెందుకో తెలియదు, భగవంతుడు ఆ కుక్క రూపంలో మనకు అంటే సిద్ధిస్తాడో ఏమో తెలియదు, కానీ మనకైతే ఖచ్చితంగా జరుగుతుందండి. 200% ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి మీరు కూడా చక్కగా ఇలా విధి విధంగా ఆచరించండి. రేపు కాలాష్టమి, అలాగే కాకుండా అష్టమి తిథి అనమాట. ముఖ్యంగా గురువారం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇలా కనుక మీరు చేసినట్టయితే మీకు చక్కటి యోగం ప్రాప్తించి అంతా మీకు మంచి జరుగుతుంది. మీకు ఉండే చెడు మొత్తం వెళ్ళిపోయి మీరు ఏది కోరుకున్నా అది జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి.